శ్రీ సత్యసాయి జిల్లాలో రైతులు వ్యాపారస్తులను మోసం చేసిన దాల్మిల్ సూరిను వరంగల్ పోలీసులు అరెస్ట్ చేశారు సురేష్ కొత్త చెరువు గ్రామానికి చెందినవాడు ఆరు నెలల పరారీలో ఉన్న నిందితుడు రైతులకు అధిక లాభాలు చూపించి ధాన్యాలు అప్పుగా తీసుకుని మోసం చేశాడు శ్రీ సత్యసాయి జిల్లాలో ఇరవై ఆరు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు కర్ణాటక తెలంగాణ మహారాష్ట్రలో కలిపి యాభై ఏడు కేసులు నమోదయ్యాయి నిందితుడిపై పీడీ యాక్ట్ కింద చర్యలు వైట్ కాలర్ నేరాలు భూ వివా వివాదాలు ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు నిందితుడి కుటుంబంతో కలిసి మూడు వందల కోట్లు మోసం చేసినట్లు ఎస్పి వెల్లడించారు ఆస్తులు జప్తు ప్రక్రియ ప్రారంభం రైతులు అప్రమత్తంగా ఉండాలి సో మనం ఈరోజు దాల్మిల్ సూర్య అని చెప్పేసి మోరిమి శెట్టి సురేష్ అలియాస్ దాల్మిల్ సూరి ఈ పర్టికులర్ పర్సన్ పైన దాదాపు రెండు నుంచి కూడా కేసెస్ ఉన్నాయి అన్ని కేసెస్ కూడా ఎకనామిక్ అఫెన్సెస్ కేసెస్ ఉండేది రీసెంట్గా ఒక ల్యాండ్ ఇష్యూ మేరకు అటెంప్టు మర్డర్ యాజ్ వెల్ ఆస్ క్రిమినల్ ట్రేస్ పాస్ కిందకి మనం ఫార్టీ టూ బార్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కొత్త చెరువు పిఎస్ కేసులో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళు బ్యాక్గ్రౌండ్ చూసుకున్నామంటే రీసెంట్గా వీళ్ళు తమ్ముడు మోరీం షెట్టి పండు అలియాస్ పండుని కూడా వీళ్ళిద్దరు కూడా కొత్త చెరువు వీళ్ళేజ్ చెందిన వాళ్ళు వీళ్ళు ఇద్దరు కూడా వ్యవసాయులు అదేవిధంగా బిజినెస్ మ్యాన్ దగ్గర సరుకులు అమ్ము తీసుకున్నట్టు తీసుకుని దాదాపు రెండు వందల యాభై టు మూడు వందల కోట్ల వరకు మోసం చేసినట్టు మనకి కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి ఇది మనము ఆంధ్రప్రదేశ్లో దాదాపు నలభై నలభై ఐదు కే నలభై రెండు కేసుల వరకు ఉన్నాయి అదేవిధంగా అదర్ స్టేట్లో కూడా దాదాపు సెవెన్ టు ఎయిట్ కేసెస్ అన్నీ కలిపి దాదాపు యాభై ఐదు కేసుల వరకు ఈ వ్యక్తి పైన మోరీంశెట్టి సురేష్ పైన ఉంది అదేవిధంగా విధంగా షెట్టి పండు పైన కూడా దాదాపు అదే యాభై ఐదు కేసులు ఉన్నాయి సో దీని మేరకు మనం మోరీం శెట్టి పండుని మనము రీసెంట్గా ఒక టూ మంత్స్ ముందు అరెస్ట్ చేసేసి జైలుకి పంపించడం జరిగింది తర్వాత వాళ్ళ పైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కూడా పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది రీసెంట్గా సో దాని తర్వాత ఈ మోరింశెట్టి సురేష్ అలియాస్ దాల్మిల్ సూరి అనే వ్యక్తి దాదాపు ఆరు ఏడు నెలలుగా అప్స్కౌంటింగ్లో ఉన్నారు వాళ్ళని దాని మేరకు మనం స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది స్పెషల్ టీం ఫామ్ చేస్తూ వాళ్ళని వారంగల్లో మనం అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేస్తూ తీసుకొని రావడం జరిగింది సో పైన ఉన్న కేసెస్ అన్నిట్లో కూడా బాధితులు ఫార్మర్స్ ఎక్కువ ఉన్నారు అదేవిధంగా బిజినెస్మెన్ కూడా ఎక్కువ ఉన్నారు వీళ్ళు వేరుశనగలు అదేవిధంగా చిల్లి అదేవిధంగా బియ్యం ఇలాంటి ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నట్టు చేస్తూ దాన్ని ఎక్స్పోర్ట్ చేయకుండా డైవర్ట్ చేస్తూ లోకల్ మార్కెట్స్లో అమ్మడం వల్ల దాదాపు రెండు వందల యాభై టు మూడు వందల కోట్లు మనకి ప్రజల్ని మోసం చేయడం జరిగింది ఇక్కడ నేను వచ్చిన తర్వాత కూడా అనంతపూర్ నుంచి ఒక ఇద్దరు వ్యవసాయాలు కూడా వచ్చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇట్లా ఏంటంటే ఈ పర్టికులర్ కేసెస్లో మేము ఇప్పుడు దర్యాప్తులు స్టార్ట్ చేస్తాం అంటే ఆల్రెడీ కొన్ని కేసెస్లో ఎకనామికల్ అఫెన్స్ కేసెస్లో పాత కేసెస్లో కొన్ని కేసెస్లో కాంప్రమైజ్ అయిపోవడము తర్వాత సివిల్ నేచర్ కిందకి డిస్పోజ్ చేయడం అనేది జరిగింది కొన్ని పాత కేసెస్లో కానీ కొత్త కేసు రీసెంట్ కేసెస్లో ప్రాపర్ ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తూ కొన్ని కేసెస్ ఆల్రెడీ ట్రయల్ స్టార్ట్ అవ్వబోతున్నాయి కొన్ని కేసెస్లు ఇప్పుడు ఈ వ్యక్తిని అరెస్ట్ చేయడం వల్ల రిమైనింగ్ ఏ ఏమేమి అండర్ ట్రయల్ కేసెస్ ఉన్నాయో అన్నీ కూడా పీటీ కేసెస్గా కన్వర్ట్ చేస్తూ ఇమీడియట్గా చార్జ్షీట్ వేస్తూ వీళ్ళ పైన ఇమీడియట్గా ట్రయల్ కండక్ట్ చేస్తున్నట్టు ప్లాన్ చేస్తున్నాము అది కాకుండా ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు అంటే ఒకే విధమైన క్రైమ్ని మళ్ళీ మళ్ళీ చేయడం ఆర్గనైజ్డ్ క్రైమ్ దీంట్లో కొత్త సెక్షన్ ఉంది ట్రిపుల్ వన్ బిఎన్ఎస్ అని చెప్పేసి ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద కూడా ఈ ఎకనామిక్ కంటిన్యూస్ గా అఫెన్స్ చేయడం అనేది ఆర్గనైజ్ క్రైమ్ కిందకి వస్తాయి కాబట్టి సెక్షన్ని కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ కిందకి ఆల్టర్ చేస్తూ మనం కోర్టులో ఫైల్ చేస్తూ ఇమీడియట్గా ట్రయల్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తాం అది కాకుండా దాదాపు యాభై ఐదు కేసెస్ వరకు ఉన్నాయి కాబట్టి పైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కూడా మనం ఆల్రెడీ ఇనిషియేట్ చేశాము దాన్ని అప్పీల్ చేస్తూ కోర్టులో హైకోర్టులో కూడా వేయడం జరిగింది దాల్మిల్ సూర్య హైకోర్టులో వేశారు ఇలాగా అక్రమంగా పీడీ వేశారని చెప్పి కాకపోతే హానరబుల్ జుడిషియరీ దాన్ని పరిశీలిస్తూ లేదు వాళ్ళు చేసినది కరెక్ట్ లాగా ఆ పిటిషన్ని డిస్మిస్ చేస్తూ పీడీ ని అమలు చేయొచ్చు కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఇప్పుడు రిమాండ్ చేసిన తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుని ఏ విధమైన మెథడ్ యూజ్ చేసి ఇంతవరకు మోసం చేశారన్నది కూడా క్లారిటీ తెచ్చుకుంటాము ఇప్పుడు ఆ అఫీషియల్గా ఈరోజు రిమాండ్ చేస్తూ మళ్ళీ నెక్స్ట్ టూ త్రీ డేస్లో పోలీస్ కస్టడీ తీసుకుంటాము తర్వాత ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేస్తాము సో మనం ఈ పర్టికులర్ దాల్మిల్ సూరి కేసు అనేది ఇక్కడతో పాటు ఆగదు కాబట్టి మనం రెగ్యులర్గా వస్తున్న అప్డేట్ని కూడా మేము అప్డేట్ చేస్తాము ఇంకొకటి ఏంటంటే ఇలాంటి అక్రమంగా వాళ్ళు చేసిన ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా సంభాసిన ప్రాపర్టీస్ అన్నీ కూడా క్రైమ్ ప్రొసీడ్స్ కిందకి వస్తాయి క్రైమ్ ప్రొసీడ్స్ అంటే వాళ్ళు ఒక సంవత్సరానికి ఏ విధమైన ఇన్కమ్ ట్యాక్స్ కడతారో దాన్ని కాకుండా ఎక్కువ వాళ్ళకు వచ్చిన ఆస్తులన్నీ ఏ విధంగా వచ్చిందన్నది దర్యాప్తులు చేస్తూ దాన్ని కూడా మనం కోర్టులో కొత్త చట్టాల ప్రకారం మనం కోర్టులో అటాచ్మెంట్ అన్న పవర్స్ కూడా పోలీసులు ఇచ్చారు కాబట్టి ఆ విధమైన ఇన్వెస్టిగేషన్ కూడా చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం ఈ పర్టికులర్ కేసులో మేము అందరికీ కూడా ఇలాంటి ప్రజల్ని మోసం చేస్తూ అది ల్యాండ్ పరంగా ఉండొచ్చు లేకపోతే ఇలాంటి ఏదైనా వస్తులు కొనుక్కున్న పరంగా ఉండొచ్చు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్టు అదేవిధంగా ఆర్గనైజ్డ్ క్రైమ్ ట్రిపుల్ వన్ బిఎన్ఎస్ కిందకి సెక్షన్ వేస్తూ వాళ్ళకి గట్టిగా చర్యలు తీసుకోవడానికి ఏమేమి ప్రయత్నాలు ఉన్నాయో అన్నీ కూడా పోలీస్ తరపు నుంచి చేస్తాం సో మన విజ్ఞప్తులు ఏంటంటే ఎవరు కూడా ప్రజల్ని వ్యవసాయాల్ని ఎవరిని కూడా మోసం చేయకూడదు సో దాంట్లో క్లియర్ కట్గా ఉన్నాము సో ఈ పర్టికులర్ కేసులో ఎఫర్ట్స్ పెట్టి మన స్పెషల్ టీం బాగా చేశారు దానికి తోడుగా ఎస్డిపి అండ్ సే కొత్త కూడా వాళ్ళ స్పెషల్ సపోర్ట్ సపోర్ట్గా ఉంటూ తోడుగా ఉంటూ ఈ దాల్మల్ సూర్యుని అప్రిగేట్ చేయడంలో ముఖ్య పాత్రలో వహిస్తారు నేను సత్యసాయి డిస్టిక్ పోలీస్కి ఇలాంటి సెవెన్ మంత్స్కి లో ఉన్న మన దాల్మిల్ సూర్యుని పట్టుకోవడం సక్సెస్ఫుల్గా పట్టుకున్న దానికి అభినందనలు చేస్తున్నాను థ్యాంక్ యూ